ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని విధ్వంసానికి శ్రీకారం చుట్టి 4 ఏళ్లు పూర్తవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఈ సన్ రైజ్ స్టేట్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఒక కామెడీగా మార్చేశాడు, కామెడీ స్టేట్గా మార్చాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుకునే పిల్లలకి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని ప్రశ్న వస్తే సమాధానం రాయలేని పరిస్థితుల్లో ఉన్నారంటే సిగ్గుపడాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి, జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి. ఒక విధ్వంస రచనకి శ్రీకారం చుట్టి అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేస్తున్నట్టే ఇక్కడ రాజధానిని కూడా పూర్తి స్థాయిలో విధ్వంసం చేశాడు. ఈరోజు దేశంలో ఏ ఛానల్లో సోషల్ మీడియాలో చూసినా కూడా అమరావతి 3 రాజధానులు అంటే జోకులు వేసుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. అమరావతి లేదు ఇక్కడ, ఈ ప్రబుద్ధుడు చెప్పినట్టు 3 రాజధానులు లేవు, ఏదీ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉంటుందా? 33,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతుల్ని 4 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యమిస్తూ ఉన్నారు. 1700 పైగా కేసులు పెట్టారు. 5,000 మంది పైన రైతులు కానీ రైతు కూలీలు కానీ అమరావతి ప్రాంతంలో ఉన్న ప్రజలు 1700 పైన కేసులు ఇవాళ ఎదుర్కొంటా ఉన్నారు. అందులో దళిత రైతులు, దళితుల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి బేడీలేసి రోడ్ల మీద తిప్పినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇలా పోనీ ఇష్టం లేనాడు ఇంగిత జ్ఞానం ఏమైనా ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే పరిపాలన ఎక్కడి నుంచి సాగిస్తా ఉన్నాడని నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రానికి కావాల్సిన చట్టాలు ఎవరు కట్టిన అసెంబ్లీ నుంచి సాగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని నిర్మాణం చేసిన అసెంబ్లీ నుంచే చట్టాలు చేస్తూ ఉన్నారు. ఆ చట్టాల అమలు తెలుగుదేశం ప్రభుత్వం కట్టిన సెక్రటేరియట్ నుంచి అందులో కూర్చొని క్యాబినెట్ మీటింగ్లు పెట్టి చట్టాలు అమలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేసే దుర్మార్గాలకి ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తా ముందుకెళ్తున్నటువంటి జ్యుడిషియరీ వ్యవస్థ ఉన్నటువంటి హైకోర్టు చంద్రబాబు గారి హయాంలో నిర్మాణం జరిగింది. 10,000 కోట్ల పైన నిర్మాణానికి ఖర్చు పెట్టాం. మరో 50-60 వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి బ్రహ్మాండమైనటువంటి అమరావతి రూపకల్పనకి ప్రణాళికలు సిద్ధం చేసి శంకుస్థాపనలు చేసి పనులు మొదలుపెట్టాం. 90% పనులు పైగా పూర్తయినటువంటి అక్కడ ఎమ్మెల్యే మినిస్టర్స్ క్వార్టర్స్ రెడీగా ఉన్నాయి. ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి క్వార్టర్స్ రెడీగా ఉన్నాయి సిద్ధంగా, 70-80% పూర్తయ్యి. వాటన్నిటిని కూడా నాశనం చేసేసాడు. ఇదంతా కూడా ఎలా తయారయ్యారంటే వీళ్ళు కట్టేది లేదు, బాగు చేసేది లేదు. ఒక ముఠ దండుపాలెం గ్యాంగ్ మాదిరి తయారయ్యి ఆఖరికి మా హయాంలో నిర్మాణం చేసిన రోడ్లు కూడా తవ్వుకెళ్ళిన పరిస్థితి. రోడ్లు తవ్వుకెళ్ళి కంకర అమ్ముకునే దుస్థితికి అమరావతి ప్రాంతాన్ని తీసుకొచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఏదన్నా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా మద్దతు ఇస్తున్నానని చెప్పాడు, అమరావతికి మద్దతు తెలిపాడు. ఆ రోజే ఇతను అబ్జెక్షన్ చెప్పున్నట్టయితే రైతులు ఏం ఆలోచన చేసేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు కాదు. అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసి అన్ని రకాలుగా అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్పి ఇక్కడ రాజధాని నిర్మాణానికి పూనుకుంటే ప్రతిపక్ష నాయకుడిగా స్వాగతించారని చెప్పాడు ఆ రోజు. ఈరోజు విధ్వంసకర కార్యక్రమాలకి రూపకల్పన చేసి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి మూడు ముక్కలాట మొదలుపెట్టి 4 ఏళ్ళు అయింది. ఏమీ కాల. అక్కడికి హైకోర్టులో చెప్పారు, a new capital, a new capital అని పేర్కొనడం ద్వారా మన రాష్ట్రానికి విభజన చట్టం ద్వారానే ఒక రాజధాని ఏర్పాటైంది. ఒక రాజధానికి అవకాశం ఉంది. ఇది స్పష్టంగా హైకోర్టు చెప్పింది. 3/3/2022 తేదీన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పష్టంగా ఏ న్యూ క్యాపిటల్ అని పేర్కొనడం ద్వారా విభజన చట్టం ఒక రాజధాని అని చెప్తా ఉందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది హైకోర్టు. అయినా వదిలిపెట్టడు. అసెంబ్లీలో తర్వాత అప్పీల్కి వెళ్ళినప్పుడు ఈ బిల్లు విత్డ్రా చేసుకున్నాను అన్నాడు, 3 రాజధానుల బిల్లు. మళ్ళీ మాట్లాడితే కర్నూలు పోతాను, విశాఖపట్నం పోతానని చెప్పి మభ్య పెడతాడు. వందల వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో దోపిడీ చేయడానికి ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఈ దండుపాలెం గ్యాంగ్ అంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు అసలు వీళ్ళకి హక్కు ఉందా? సిఆర్డిఏ చట్టం ప్రకారం అమరావతి రైతులతో ఆనాడు ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ చేసుకుంది.
అసలు ఈ అగ్రిమెంట్ ప్రకారం రాజధానిలో ఏ మార్పు చేయాలన్నా కూడా మూడింతలు పరిహారం ఇవ్వాలి వాళ్ళకి. అసలు ఈ ముండలకి కౌలు రైతులకి కౌలు ఇచ్చే దిక్కే లేదు. పరిహారం ఇమ్మంటే ఏమిస్తారు? ఎవడన్నా కానీ కోర్టుకు వెళ్తే ఏదన్నా ప్రభుత్వానికి అవసరమయ్యి మన ఆస్తులకు సంబంధించినటువంటి ఇళ్ళు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ తీసుకుంటే మూడొంతులు పరిహారం చెల్లించాలి. చెల్లించే దమ్ము మీకుందా? కౌలు రైతులు కౌలు చెల్లించే పరిస్థితే లేదు ఏటా సక్రమంగా. వాటి కోసం ప్రతి సంవత్సరం కూడా కోర్టులకు వెళ్ళే పరిస్థితి. ఇలా దాదాపు 1,00,000 కోట్ల పైన పెట్టుబడులు వచ్చే పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇలా రాత్రింబవళ్ళు పండగ వాతావరణంలో వేల మంది పనులు చేస్తూ ఉండేవాళ్ళు అక్కడ. ఇప్పుడు ఆ ప్రాంతానికి పోతే మొత్తం చీకటమయమైపోయింది, రాష్ట్రం అంధకారమయమైపోయింది, అమరావతి ప్రాంతం చీకటమయమైపోయింది. మేము అధికారంలో ఉన్న 4 సంవత్సరాలు కూడా రైతునింబవళ్ళు వేల మంది పనులు చేస్తూ ఉండేవాళ్ళు, శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇవాళ అంధకారమయం చేసినటువంటి పరిస్థితి. నువ్వు ఈ 4 ఏళ్లలో ఏం సాధించావో అర్థం కాని పరిస్థితికి తీసుకెళ్ళావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏం చెప్తావు? తుఫాన్ వస్తే 10,000 కోట్ల రూపాయలు పంట నష్టం జరిగితే ఇవాళ ఏ విధంగా ఆదుకోవాలో తెలియదు నీకు. రాజధాని 3 రాజధానులు కడతావా? నీ వల్ల అయ్యిద్దా? అమరావతికి ఆంధ్రప్రదేశ్కి ఉన్న బ్రాండ్ ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశావు. ఇలా 13 జిల్లాల అభివృద్ధికి, ఉపాధికి ఒక పర్ఫెక్ట్ ప్రణాళిక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి పెట్టాడు. మొత్తం కూడా ధ్వంసం చేసి పెట్టావు. ఇవాళ మళ్ళా ఇవన్నీ కూడా గాడిలో పడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి అహోరాత్రులు శ్రమిస్తే కానీ మళ్ళా గాడిలో పడే పరిస్థితులు లేవు. ప్రజలు కూడా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి ఎప్పుడు వెళ్తాడా, ఎప్పుడు మళ్ళా ఈ రాజధాని ప్రాంతం బాగుపడిద్దని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. రాజధాని ప్రాంత రైతాంగం మీద పెట్టిన కేసులు ఎప్పుడు పోతాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా టీడీపీ హయాంలో అమరావతి, గుంటూరు, తెనాలి ఈ చుట్టుపక్కల దాదాపు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. భూముల విలువలు కోట్ల రూపాయలకి పెరిగినాయి. ఈరోజు పరిస్థితి చూడవనండి.
ఈరోజు ఎక్కడికక్కడ పరిస్థితులు దిగజారిపోయినాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతింది. అవన్నీ ఉంటే వేల మందికి ఉపాధి దొరికేది. ఈరోజు 1,00,000 కోట్ల పెట్టుబడులు పోకుండా ఉన్నట్టయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఇక్కడే ఉపాధి అవకాశాలు ఉండేవి. అవి మొత్తం కూడా నాశనం అయినాయి. అవన్నీ కూడా పాడైపోయినాయి. ఇళ్ళు లేని వాళ్ళకి, పేదలకి సెంటు పట్టా పేరు మీద ఇతనికి అధికారం లేకుండా అమరావతి ప్రాంతంలో ఇస్తానని చెప్పి 30-40 కిలోమీటర్ల గుంటూరు, విజయవాడలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి నానా యాగి చేసి కోర్టు పోతే కోర్టు కొట్టేసింది. ఇది ఏమీ కాదని తెలుసు జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడ పేదలకి, అమరావతి రైతులకు తగాదాలు పెట్టాలి, గొడవలు పెట్టాలి, ప్రాంతాల మధ్య వైషమ్యం తేవాలి, కులాల మధ్య వైషమ్యాలు తేవాలి. ఇంతకుమించి వేరే ఆలోచన లేదు. R5 జోన్లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కంపెనీలు నెలకొల్పడానికే కేటాయించారు ఆ రోజున. సిఆర్డీఏకి ఒక చట్టం తయారు చేసుకున్నాం. ఎవడైనా ప్రభుత్వం మారినాక వచ్చే ప్రభుత్వం కూడా దాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. నీ ఇష్టానుసారం మార్చుకోవడానికి లేదు. కానీ నువ్వు అడ్డగోలుగా చలవ ఇవ్వటానికి కుదరదని తెలిసి నువ్వు అక్కడ తీసిపోయి ఇంటి పట్టాలు ఇస్తానని చెప్పి ఇలా తగాదాలు పెట్టి గొడవలు సృష్టించినటువంటి పరిస్థితి. ఇవాళ పేదలకు ఇళ్ల స్థలాలు ఎక్కడ కాకుండా పోయే పరిస్థితి చివరికి. ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోతున్నాడో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి 6 భవిష్యత్ నగరాల జాబితాలో అమరావతికి చోటు దక్కేటటువంటి పరిస్థితుల్లో అమరావతిని విధ్వంసానికి పూనుకున్నటువంటి ఈ మనిషి జగన్మోహన్ రెడ్డిని ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా మొట్టమొదటే కులముద్ర వేశాడు రాజధాని మీద. ఇతను ఏ కులముద్ర అయితే వేశాడో అది వాస్తవం కాదని ప్రజలందరికీ తెలుసు. రాజధాని ప్రాంతంలో అన్ని కులాలు ఉన్నారు. అన్ని కులాల వాళ్ళకి చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి పెద్ద రైతుల వరకు 33,000 ఎకరాలు 28,000 మంది రైతులు ఉన్నారు. 33,500 ఎకరాలకి రైతాంగం 28,000 ఉన్నారు. అందరూ పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ కాదు అక్కడ ఉంది. అన్ని కులాలు ఉన్నారు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, అందరూ ఉన్నారు, రెడ్లు ఉన్నారు, అందరూ ఉన్నారు అందులో. దీన్ని ఒక కులానికి ఆపాదించి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే పరిస్థితికి రాష్ట్రాన్ని దిగజార్చి నువ్వు ఏం చేయబోతున్నావో అర్థం కావట్లేదు. 4 ఏళ్ళు అయిపోయింది అమరావతి విధ్వంసానికి రూపకల్పన చేసి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కోర్టులో న్యాయం జరిగింది, ఆల్రెడీ ఇక్కడ హైకోర్టులో జరిగింది. దాని ఏదో అత్యవసర పిటిషన్ కింద సుప్రీంకోర్టుకు తీసుకుపోయి దీన్ని అత్యవసరంగా విచారణ చేయమని చెప్పి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేస్తూ ఉన్నాడు. హైకోర్టుకు అదేవిధంగా సుప్రీంకోర్టు అడ్వకేట్లు తీసుకొచ్చి అడ్డగోలుగా వాదనలు వినిపించాడు. డబ్బులు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ప్రతి దానికి పిటిషను ఒక కోర్టు, హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిందంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయి. వెంటనే సుప్రీంకోర్టుకి, సాయంత్రాన్ని సుప్రీంకోర్టుకి రెడీ. సుప్రీంకోర్టులో ఇతని కేసులు చూసే లాయర్లు రెడీగా ఉంటారు. ఇతని కేసులు 12 కేసుల్లో ముద్దాయి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోట్లు కోట్లు ఫీజులు చెల్లించాలి. ఇవన్నీ కూడా ఈ ఫీజుల్లోనే కలిపి ప్రజలకి సంబంధించినటువంటి మన డబ్బు సుప్రీంకోర్టు లాయర్లకి ఇచ్చి అక్కడ కేసులు చేపిస్తాడు. అప్పీల్కి వెళ్తాడు ప్రతి దాని మీద. అత్యవసరం కింద దీన్ని విచారించాలంటే అత్యవసరం ఏం లేదు దీనిలో అని చెప్పి మళ్ళీ ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ జనవరికి ఎప్పుడో వేసింది కోర్టు. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మళ్ళా విశాఖపట్నం పోతా, క్యాంప్ ఆఫీస్ పెడతా, అది పెడతా, ఇది పెడతా అన్నాడు. ఏమి వల్ల కాదు, ఇతని వల్ల ఏమి కాదు. ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం 4 నెలల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా అమరావతి నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఆయన సారథ్యంలో ఏదైతే కళ్ళగన్నారో ఖచ్చితంగా అది రూపుదిద్దుకుంటుంది. మళ్ళీ ఒక భవిష్యత్ తరాలకి ఒక ఆశ కల్పించేటటువంటి విధానంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి మార్గాలు అన్ని చూపించడానికి అన్నీ తయారు చేసే విధానంలో మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక భరోసాని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, రైతు కూలీలకి, అన్ని వర్గాల ప్రజానీకానికి కూడా ఖచ్చితంగా కల్పిస్తూ ఉంది. ఈ రోజున 4 ఏళ్ళైనా కూడా మొక్కవోని దీక్షతో ఈ ఉద్యమాలకి శ్రీకారం చుట్టి ముందుకు పోతున్నటువంటి ముఖ్యంగా మహిళలు, ఈ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ముఖ్యంగా మహిళలకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం పార్టీ తరఫున. అదేవిధంగా రైతాంగం కానీ, రైతు కూలీలు కానీ, అన్ని వర్గాల ప్రజానీకం వివిధ జేఏసీలుగా ఏర్పడి బయట నుంచి కూడా అనేక వర్గాల ప్రజలు, అనేక ప్రజా సంఘాలు, మేధావులందరూ కూడా ఈ అమరావతికి తోడుగా నీడగా ఉండి ఈ ఉద్యమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా మీ ఉద్యమం వృధా పోదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి 4 నెలల్లో రాబోతా ఉంది. మళ్ళీ అమరావతి నిర్మాణం కొద్ది కాలంలో నిర్మాణం జరిగి మీ ఆశలన్నీ కూడా చిగురుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా నీ సైకో పరిపాలనకి చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.